Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషమరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. రేపు సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలు. వీరసింహ అండి, డాన్ డాన్ వీరసింహ గిత్తలు వచ్చాయండి ధర్మవరం గ్రామానికి సబ్ జూనియర్ విభాగానికి. ఫ్రెండ్స్, మన లైవ్ వీడియో చూస్తున్నారు గమనించగలరు. మన ఛానల్ లైవ్ ఉంటుందండి. మన ఛానల్ లైవ్ ఉంటుందండి.